pakisthan మాజీ క్రికెటర్ ఇమ్రాన్ ఖాన్ మీద అత్యాచారం జరిగింది. మీరు విన్నది నిజమే, నేను చెప్తుంది నిజమే. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు దాకా pakisthan ప్రధానమంత్రిగా పనిచేసిన ఇమ్రాన్ ఖాన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టి పదవి నుండి దించేశారు pakisthan వాళ్ళు. రష్యా వెళ్లి చీప్ గా ఆయిల్ తెద్దామని చెప్పేసి రష్యా వెళ్లి పుతిన్ కలిసి pakisthan రాగానే ప్రధానమంత్రి పదవి నుండి దించేశారు, కోర్టు మెట్లు ఎక్కించారు. ఇమ్రాన్ ఖాన్ రెండో భార్య బుష్రా బేబీ రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర లంచంగా ఒక స్థలాన్ని తీసుకుంది అని ఇమ్రాన్ ఖాన్ కి అతని భార్యకి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది pakisthan కోర్టు. అలాగే ప్రధానిగా ఉన్న సమయంలో విదేశీ నాయకుల నుండి పొందిన విలువైన బహుమతులను కూడా అక్రమంగా బయట అమ్మేశాడని చెప్పేసి ఆయనకు మూడు సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించారు. అలాగే ఇస్లాం చట్టం ప్రకారం ఈ బుష్రా బేబీ తన మొదటి భర్త నుండి విడాకులు తీసుకున్న తర్వాత నిర్దిష్ట కాలం గడవక ముందే ఇమ్రాన్ ఖాన్ తో వివాహం చేసుకున్నట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో కూడా ఇద్దరికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇలా సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఇమ్రాన్ ఖాన్ జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి. అందుకే ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు కూడా ఆర్మీ జైల్లోనే ఉంటూ శిక్ష అనుభవిస్తున్నాడు. pahalgam తీవ్రవాదులు చేసిన దాడికి ఇండియా వాళ్ళు pakisthan మీదకి యుద్ధానికి వెళ్తున్నారని తెలిసి జైలులో ఉన్న ఇమ్రాన్ ఖాన్ ఆ దేశ ప్రధానికి హెచ్చరిక జారీ చేశాడు. అదేంటంటే భారత్తో యుద్ధం అంత ఈజీ కాదు, అణుయుద్ధంగా మారే ప్రమాదం ఉందని ఈ రెండు దేశాలని హెచ్చరించాడు. ఈ స్టేట్మెంట్ ఇచ్చిన రెండో రోజే ఇమ్రాన్ ఖాన్ మీద ఆర్మీ జైల్లో అత్యాచారం జరిగింది అని, తర్వాత ఇమ్రాన్ ఖాన్ ని ఆర్మీ హాస్పిటల్ కి తీసుకెళ్లి టెస్టులు చేస్తే ఆ టెస్టుల్లో అతని మీద శారీరక దాడి జరిగిన గుర్తులు ఉన్నాయని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. అతని గుదద్వారం బలహీనంగా ఉందని, అలాగే ఆయన యొక్క గుదం మీద అనేక చీలికలు ఉన్నాయని, చుట్టుపక్కల భాగాల్లో కూడా అక్కడ గడ్డలు ఏర్పడ్డాయని, రక్తస్రావంతో కూడిన గాయాలు కూడా ఉన్నాయని, అతని మీద అత్యాచారం జరిగింది అని pakisthan ఆర్మీ డాక్టర్స్ ఇలా రిపోర్ట్స్ అయితే ఇచ్చారు. ఈ రిపోర్ట్స్ ఇప్పుడు బయట వైరల్ అవుతున్నాయి. అయితే కొంతమంది ఇది ఫేక్ అని కూడా కొట్టిపడేస్తున్నారు. ఇంకా ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.